ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం ఆర్మూర్ పట్టణంలో రైతు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ఏప్రిల్ పదకొండో తారీఖున లక్నో పట్టణంలో ఏఐకేఎస్ ఆల్ ఇండియా కిసాన్ సభ ఏర్పడింది. ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సంపూర్ణ స్వాతంత్రం కావాలని ఆ రోజు ఏదైతే పిలుపునివ్వటం జరిగిందో ఆ పిలుపులో భాగంగానే ఈ ఏఐకేఎస్ కూడా ఆవిర్భవించింది. ఆ రోజు రైతులకి దున్నేవాడికి భూమి కావాలని, అట్లాగే సంపూర్ణ స్వాతంత్రం కావాలని ఆ రోజు ఏర్పడినటువంటి ఆల్ ఇండియా కిసాన్ సభ నేటికి అంచెలంచెలుగా రైతులకి భూమి సాధించడంతో పాటు గిట్టుబాటు ధర కా కల్పించాలని, మొన్న జరిగినటువంటి రైతు వ్యతిరేక చట్టాలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఇవాళ ఆల్ ఇండియా కిసాన్ సభ కీలక పాత్ర పోషించింది. రేపు రాబోయేటటువంటి రోజుల్లో మరిన్ని రైతుల యొక్క పోరాటాల్ని ఉధృతం చేయాలని, ఇవాళ పెట్టుబడిదారులు సామ్రాజ్యవాదులకి తొత్తులుగా ఈరోజు పాలక వర్గాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉంది. నకిలీ విత్తనాలు కానీ, నకిలీ మందులు కానీ ఈరోజు అంటే వాటిని ఎదుర్కోవడానికి రైతు సంఘం నిరంతరంగా పనిచేస్తూ వస్తూ ఉంది. ఇవాళ రైతులకి గిట్టుబాటు ధర విషయంలో కానీ, అదే మాదిరిగా రైతు బీమా కానీ, దాంతో పాటుగా ఏదైతే ప్రభుత్వం ఇస్తానన్నటువంటి బోనస్ కానీ, ఈ విషయాల్లో రైతు సంఘం కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఈ దేశంలో ఈరోజు మనం చూసినట్లయితే ఇంకా భూమి లేనటువంటి వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు. కొంతమంది చేతుల్లోనే భూమి మొత్తం కూడా కేంద్రీకృతమై ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో రైతాంగాన్ని కదిలించి సమరశీలమైనటువంటి పోరాటాన్ని కొనసాగించడానికి తెలంగాణ రైతు సంఘం సిద్ధంగా ఉంది. రేపు భవిష్యత్తులో ఆ రకంగా రైతుల యొక్క సమస్యల మీద రైతాంగం అంతా కూడా కలిసి రావాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా కోరుతా ఉన్నాం.